Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారు వినండి. డిసెంబర్ 28, 29, 30, 31 తేదీల్లో మీరు ఇంటి నుండి బయటికి అడుగు పెడుతున్నప్పుడు మీ దగ్గర ఈ వస్తువులు తప్పనిసరిగా ఉండాలి. లేకపోతే మీకు ఎదురయ్యే పరిస్థితులు ఆశ్చర్యపరుస్తాయి. ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే సూచనలతో నిండిపోయి ఉంటుంది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మేషరాశి వారి ప్రత్యేకత ఏంటో చూద్దాం. మేషరాశి వారికి అధిపతి గ్రహం కుజుడు. వీరి స్వభావం ధైర్యం, ఆత్మవిశ్వాసం, వేగం. కానీ ఈ 4 రోజుల్లో కుజుడు, చంద్రుడు, శని గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే జాగ్రత్తలు తప్పనిసరి. ఇక మేషరాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశిలో అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం ఉంటాయి. ముందుగా అశ్విని నక్షత్రం వాళ్ళు అశ్విని దేవతలకు సంబంధించిన నక్షత్రం. కొత్త ఆరంభాలు, వైద్య సంబంధిత శుభ ఫలాలు వీరికి ఉంటాయి. భరణి నక్షత్రం యమధర్మరాజు నక్షత్ర ప్రభావం ఉంటుంది. కర్మ ఫలితాలు, నియంత్రణ అనేది అవసరం. ఇక మూడవది కృతికా నక్షత్రం వారికి అయితే అగ్నిదేవుడు ప్రభావం వల్ల ఆత్మవిశ్వాసం, కోపం అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ 4 రోజుల్లో ఈ 3 నక్షత్రాల ప్రభావం మేషరాశి వారిపై బలంగా ఉంటుంది అనే మనం చెప్పవచ్చును. ఈ 4 రోజులు అనగా నేను పైన చెప్పిన తేదీలు. ఇక బయటకు వెళ్ళేటప్పుడు ఉంచుకోవాల్సిన వస్తువులేంటో ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. మొదటిగా ఎరుపు రంగు గుడ్డ ముక్క మనతో ఉంచుకోవాలి. దీనివల్ల కుజుడి శక్తి సమతుల్యం చేస్తుంది. ఇక రెండవది చిన్న గజ్జెలు లేదా రాగి నాణెం. దీనివలన శని ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఇక మూడవది తులసి ఆకులు చెడు శక్తులను దూరం చేస్తాయి. ఇక నాలుగవది చిన్న గణేశుని ఫోటో లేదా విగ్రహం. దీని వలన ఆరంభంలో అడ్డంకులు అనేది తొలగిస్తాయి. ఇక నాలుగవది నీటి సీసా. శరీరంలో ఉష్ణాన్ని తగ్గించి మానసిక ప్రశాంతతని ఇస్తుంది. కాబట్టి ఈ డిసెంబర్ 28 నుండి 31 వరకు మీరు బయటికి వెళ్ళినప్పుడు ఈ 5 వస్తువుల్ని మీతో ఉండేలా చూసుకోండి. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుంది అంటే, ఈ వస్తువులు దగ్గర ఉంచుకుంటే అనుకోని సమస్యలు అనేవి దూరం అవుతాయి. ప్రయాణంలో అడ్డంకులు అనేవి తగ్గుతాయి. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త పరిచయాలు శుభ ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా అశ్విని నక్షత్రం ప్రభావం ఉన్న వారికైతే వైద్య, ఆరోగ్య సంబంధిత శుభవార్తలు అనేవి కూడా వస్తాయి. ఇక గ్రహస్థితి ప్రభావానికి వచ్చేసినట్లయితే ఈ 4 రోజులు అనగా డిసెంబర్ 28 నుండి డిసెంబర్ 31 వరకు ఈ చంద్రుడు వక్రగతిలో ఉండడం వల్ల భావోద్వేగాలు అనేవి ఎక్కువగా ఉండడం కూడా మీరు ఈ సమయంలో గమనించవచ్చు. శుక్రుడు ప్రభావం వల్ల సంబంధాల్లో చిన్న కలహాలు, మనస్పర్ధలు అనేవి కూడా మీరు ఈ 28 నుండి 31 వరకు కూడా చూస్తారు. ఇక ప్రయాణ జాగ్రత్తల దగ్గరికి వచ్చేసరికి ప్రయాణం చేసే ముందు నిమ్మకాయ లేదా తులసి ఆకులు దగ్గర ఉంచుకోవాలి. ఇది చెడు శక్తులను దూరం చేస్తుంది. ప్రయాణం అనేది సాఫీగా సాగుతుంది. ఇప్పుడు ఆరోగ్య సూచనలకు వచ్చినట్లయితే మేషరాశి వారికి ఈ రోజుల్లో తలనొప్పి, ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తులసి టీ లేదా జీలకర్ర నీరు తీసుకోవడం ఎంతగానో మంచిది. ఇక ఆర్థిక పరిస్థితికి వచ్చినట్లయితే గనక భరణి నక్షత్రం ప్రభావం వల్ల ఖర్చులు అనేవి పెరుగుతాయి. చిన్న రాగి నాణెం దగ్గర ఉంచుకోవడం ఆర్థిక స్థిరత్వానికి సహాయపడుతుంది. ఇక సంబంధాల విషయానికి వచ్చినట్లయితే కుటుంబంలో చిన్న గొడవలు రావచ్చు. గణేశుని ఫోటో దగ్గర ఉంచుకోవడం శాంతి, సౌఖ్యం కలిగిస్తుంది. అలానే వృత్తి ఉద్యోగంకి వచ్చేసినట్లయితే పనిలో ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఎరుపు గుడ్డ ముక్క దగ్గర ఉంచుకోవడం ధైర్యం, ఆత్మవిశ్వాసం అనేది పెంచుతుంది. ఇక విద్యార్థులకి చూసినట్లయితే గనక చదువులో వీరికి కాన్సన్ట్రేషన్ అనేది తగ్గే అవకాశం కనిపిస్తుంది. సరస్వతీదేవి ఫోటో దగ్గర ఉంచుకోవడం చదువులో శ్రద్ధ పెంచుతుంది. అలానే ఒక ముఖ్యమైన నేను చెప్పబోయే టిప్ ఏంటంటే ఈ సమయంలో సరస్వతీదేవి మంత్రం ప్రణోదేవి సరస్వతి వాజే బిర్వాజనీవతి దీనా వివత్రయవతు అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకుంటే విద్యార్థులకి ఎంతగానో మంచిది. ఇక ఆధ్యాత్మిక శక్తికి వచ్చినట్లయితే కృతికా నక్షత్రం ప్రభావం వల్ల ఈ సమయంలో కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఓం నమః శివాయ జపం చేస్తూ బయటికి వెళ్ళడం శాంతిని ఇస్తుంది. ఇక శుభ సూచనలకు వచ్చినట్లయితే ఈ రోజుల్లో కొత్త పరిచయాలు శుభ ఫలితాలను అందజేస్తాయి. తులసి ఆకులు దగ్గర ఉంచుకోవడం శుభ సూచనలను ఆకర్షిస్తుంది. ఇక ప్రయాణం ప్రారంభించే ముందు కొబ్బరి నీరు తాగి బయటికి వెళితే శక్తి, శాంతి అనేది లభిస్తుంది. అలానే నల్ల నువ్వులు చిన్న ప్యాకెట్లో ఉంచుకోవడం చెడు శక్తులను దూరం చేస్తుంది. ఆధ్యాత్మిక రక్షణకు వచ్చినట్లయితే రుద్రాక్షమాల దగ్గర ఉంచుకోవడం మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక రక్షణ ఇస్తుంది. ఇక శుభ సంఖ్యల దగ్గరకు వచ్చినట్లయితే మేషరాశి వారికి ఈ రోజుల్లో 9, 18, 27 సంఖ్యలు శుభప్రదం. ఈ సంఖ్యలతో సంబంధం ఉన్న వస్తువులు దగ్గర ఉంచుకోవడం చాలా మంచిది. ఇక వాహన ప్రయాణానికి వచ్చినట్లయితే వాహనంలో ప్రయాణించే ముందు గణేశుని పేరు జపించడం ప్రమాదాలను నివారిస్తుంది. ఇక వ్యాపారంలో కొత్త ఒప్పందాలు అనేవి రావచ్చు. పసుపు గుడ్డ ముక్క దగ్గర ఉంచుకోవడం లాభాలను మరింత పెంచుతుంది. చందనం లేదా కర్పూరం దగ్గర ఉంచుకోవడం మనసుకు శాంతిని ఇస్తుంది. మీకు ఈ 28 నుండి 31 వరకు కలలు అనేవి కూడా మీకు ఎక్కువగా వస్తాయి. తులసి ఆకులు దగ్గర ఉంచుకొని నిద్రిస్తే శుభ సూచనలు అనేవి కలుగుతాయి. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. చిన్న పూలు దగ్గర ఉంచుకోవడం స్నేహ సంబంధాలను బలపరుస్తుంది అనే మనం చెప్పవచ్చును. కాబట్టి మీరు ఈ డిసెంబర్ 28 నుండి డిసెంబర్ 31 వరకు మీరు బయటికి వెళ్ళినప్పుడు నేను పైన చెప్పిన వస్తువులు మీతో ఉంచుకుంటే మీకు ఈ సమయం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు మీ ఏ వస్తువుని దగ్గర ఉంచుకుంటున్నారు, మన నక్షత్రం ప్రకారం ఏ వస్తువు ఉంచుకుంటే మంచిదో అవన్నీ కూడా గమనించుకోండి. మీరు మేషరాశి వారైతే గనక కింద మేషరాశి అని కామెంట్స్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీకు శుభ సమయం ఇప్పటి నుండే మొదలవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.